సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశ ఐక్యతకు ప్రతీకగా నిలిచిన మహానాయకుడు. ఆయన 1875 అక్టోబర్ 31న గుజరాత్లో జన్మించి స్వాతంత్ర్య ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. స్వాతంత్ర్యం అనంతరం దేశంలోని 565 స్వదేశ రాజ్యాలను భారతదేశంలో విలీనం చేసి ఐక్య భారతాన్ని సాకారం చేశారు. అందుకే ఆయనను లౌహ పురుషుడు అని గౌరవిస్తారు. హైదరాబాద్ రాష్ట్రంలోని రజాకారుల అణచివేతకు తెరతీసి తెలంగాణ విముక్తికి మార్గం చూపారు. భారతదేశ తొలి ఉప ప్రధాని మరియు హోంమంత్రిగా ఆయన దేశభద్రత, ఐక్యతకు పునాది వేశారు. ఆయన చూపిన ధైర్యం, నిబద్ధత, నిజాయితీ నేటి యువతకు ప్రేరణ. ఆయన స్మారకార్థం గుజరాత్లో నిర్మించిన StatueOfUnity ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహం. సర్దార్ పటేల్ 150వ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా WalkForUnity, MeraYuvaBharat వంటి కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఐక్యత, దేశభక్తి, సేవాభావం ఆయన చూపిన మార్గం అదే భారత ప్రగతికి నిజమైన బాట.
అతివృష్టితో దాదాపు 30-35 సెంటీమీటర్ల అధిక వర్షం, 30-35% అధిక వర్షంతో పత్తి చేళ్ళు జాలుబట్టిపోయినాయి. మొక్కజొన్న పెనలు స్టంటెడ్ గ్రోత్ వచ్చింది. వరి పంట కూడా అంత గొప్పగా ఎదగలేదు. ఈ వర్షాలతో అనేక సార్లు నీట మునిగిన పంటలు, కోతకు గురైన పంటలు వాగుల పక్కపంటి చివరికి భూమిలో కొట్టుకుపోయినటువంటి సందర్భాలు చూసినాం. ముందస్తుగా హెచ్చరిక చేసినప్పటికీ కూడా మొంథా తుఫాన్ ఇవాళ ఆంధ్ర ప్రజానీకానికి ఎంత విషాదం మిగిల్చిందో తెలంగాణ ప్రజానీకానికి కూడా అంతనే విషాదం మిగిల్చింది. గతంలో కురిసిన వర్షాలకు పంటలు మాత్రమే కాకుండా ఈవెన్ హైవేస్తో సహా, నేషనల్ హైవేస్తో సహా రోడ్లు, బ్రిడ్జిలు, రైల్వే ట్రాకులు కొట్టుకుపోవడమే కాకుండా వేల కిలోమీటర్ల రోడ్లు మూరడు మూరడు లోతు గుంతలు పడి ఇవాళ ఎక్కడికక్కడ ప్రయాణాలకు ఇబ్బంది కలుగుతున్న సందర్భంలో మళ్ళీ ఈ తుఫాను వల్ల రైతులకు పంటలు ఇంటికొచ్చేదే దీపావళి పండుగ తర్వాత. ఒకవైపు కోత కోసిన వరి పంట, కోత కోసిన మొక్కజొన్న పంట రోడ్ల మీద మొత్తం మొలకలు వచ్చినాయి తడిసి.
దగ్గరికి చేర్చి కుప్పలు పోసుకొని తార్పాలను కప్పితే ఆ వేడికి మొత్తం బూజు పట్టిపోయినాయి, అక్కడ కూడా పోయినాయి. కొట్టుకపోయిన పంట కొంత భాగం, తడిసి మొలకలొచ్చిన పంట కొంత భాగం, ముద్ద కుప్ప చేసుకొని తార్పాలు కప్పుకుంటే మొత్తం ఫంగస్ వచ్చిన పంట కొంత. ఇక పత్తి అయితే చెప్పనలవి కాదు, మొత్తం చెట్ల మీదనే తడిసి ముద్దయి మొత్తం పచ్చగా మారిపోయింది, అది రాలిపోయింది, పచ్చగా మారిపోయింది, అక్కడ కూడా పోయింది. పంట నెల రోజులకో 2 నెలలకో వేసిన 2 నెలలకో 2 నెలలకు పోతేనేమో తక్కువ నష్టం ఉంటుంది. కానీ పూర్తి పెట్టుబడి పెట్టి నోటికాడికి వచ్చిన పంట, ఇలా మార్కెట్కి పోవాల్సిన పంట మొత్తం నీళ్ళ పాలైపోయింది. ఆంధ్ర ప్రాంతంలో అక్కడి ముఖ్యమంత్రి, అక్కడి యంత్రాంగం అంతా రైతులతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటే, రైతుల పంట పొలాలను విడిచేసి ఓదార్స్తూ ఉంటే, ఇక్కడి ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఇవాళ వికారాబాద్ లాంటి ప్రాంతాలలో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రాంతాల్లో లక్షల లక్షల ఎకరాలు పంట మొత్తం నేలవాడిపోయింది, అక్కరా కూడా పోయింది. మనం చూసినాం, డీసీఎంలో కొట్టుకపోయినాయి, కార్లు కొట్టుకపోయినాయి, మనుషులు గల్లంత అయిపోయినరు, రోడ్లు తెగిపోయినాయి, బ్రిడ్జిలు కొట్టుకపోయినాయి. అంటే ఒక్క మాట చెప్పాలంటే అది భయానకమైన వాతావరణం. ఒక భీమదేవరపల్లి మండలంలో 41 సెంటీమీటర్ల వర్షపాతం అంటే ఇవాళ దాన్ని బట్టి ఎంత తీవ్రత ఉందో మనకు అర్థం కావాలి. క్లౌడ్ బస్ట్ కంటే ఎక్కువ. జనరల్ దీపావళి తర్వాత ఎప్పుడైనా తుఫాన్లు వస్తే మామూలు తుప్పులు పడిపోయేది తప్ప ఇంత విధ్వంసం మాత్రం ఎప్పుడు జరగలేదు. ఇలా వరంగల్ సగం పట్నం 6 ఫీట్ల నీళ్ళల్లో ఉన్నది, 6 ఫీట్ల నీళ్ళలో ఉంది. మొత్తం వాగుల పక్క పంటున్నటువంటి పంట పొలాలు అటుపక్క ఇటుపక్క అర కిలోమీటర్ కిలోమీటర్ వరకు మొత్తం కోతకు గురైపోయినాయి పంటలు. ఏడుస్తున్నారు. అంటే MeraYuvaBharat ప్రభుత్వ పరంగా ఇన్ఛార్జ్ ఐసయ్య గారు, అదేవిధంగా జిల్లా స్పోర్ట్స్ ఆఫీసర్ దామోదర్ రెడ్డి గారు, విశ్వనాథ్ ఎన్ఎస్ఎస్ ఇన్ఛార్జ్, అదేవిధంగా ప్రభుత్వం డిపార్ట్మెంట్ ఆఫ్ స్పోర్ట్స్ నామినేట్ చేయబడినటువంటి మెంబర్లు విజయ్ కుమార్, శ్రీనివాస్, మహేందర్ రెడ్డి, నాగరాజు, ముత్యం రెడ్డి, సుధాకర్, వీళ్ళందరూ ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన ఈ దేశం ఐక్యంగా ఉండడానికి, సుభిక్షంగా ఉండడానికి, సురక్షితంగా ఉండడానికి ఆయన చేసినటువంటి త్యాగం, ఆయన నిర్వహించినటువంటి కర్తవ్యం, ఆయన కార్యదీక్ష, ఆయన పట్టుదల, ఆయన కమిట్మెంట్ ఈ తరాలకు అందించాలనే సంకల్పంలో భాగంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ ప్రోగ్రాం తీసుకున్నారు. దేశంలో ఉన్న అన్ని జిల్లాలలో ప్రభుత్వ పరంగా ఇన్ఛార్జీలను వేసి, ఈవెన్ వీళ్ళే కాకుండా జిల్లా కలెక్టర్ గారు, డిఆర్డిఓ ఇన్ఛార్జ్ గారు, అదేవిధంగా డిపిఓ గారు, జిల్లా పరిషత్ సిఇఓ గారు, ఇట్లా జిల్లా లెవెల్లో ఉన్నటువంటి అనేక మంది ఆఫీసర్లు కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమం గొప్పగా విజయవంతం కావడానికి ప్రభుత్వ పరంగా అన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. నేను ఈ జిల్లాలో ఎంపీగా ఉన్నా కాబట్టి ఇంతకుముందు వారు చెప్పినట్టుగా స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వివిధ రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళు, సమాజ హితం కాంక్షించే వాళ్ళు, వాళ్లే కాకుండా 17 సంవత్సరాల నుంచి మొదలుపెట్టి 29 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువకులందరూ కూడా ఇందులో కలపాలి. వాళ్ళ నాయకత్వంలో ఈ ర్యాలీలు జరగాలి. అన్ని స్కూళ్ళల్లో, కాలేజీలలో అనేక రకాల ఏ సంస్థలు ఇక్కడ ఉన్నాయో దీని గురించి ఎడ్యుకేట్ చేయాలి. అందరి భాగస్వామ్యంతో వేల సంఖ్యలో పాల్గొనేటట్టు ర్యాలీ నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఇక్కడ మేడ్చల్ జిల్లాలో, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కూడా నేనే స్వయంగా దీంట్లో పాల్గొని కొన్ని వేల మందిని ఈ ర్యాలీలో పాల్గొనేటట్టు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీకు తెలుసు, ఇవాళ మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ, ఈ స్వతంత్రం ఊరికే వచ్చింది కాదు. ఇవాళ మనం ఎగిరేస్తున్న మూడు రంగుల మువ్వన్నెల జెండా కూడా ఏదో అదొక మామూలు జెండా కాదు. వందల సంవత్సరాల కాలం పాటు, లక్షలాది మంది భారత మాత ముద్దుబిడ్డలు తమ అమూల్యమైన ప్రాణాలని దేశ విముక్తి కోసం దారపోసారు. లక్షలాది మంది భారత జాతి బిడ్డలు అండమాన్ లాంటి భయంకరమైన జైళ్ళలో జీవితాలు గడిపారు.
ఎన్నెన్నో రకాల గాంధీ గారి నాయకత్వంలో ఒక రకమైన ఉద్యమం, సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వంలో, ఆజాద్, రాజ్గురు సుఖ్దేవ్ లాంటి వాళ్ళ నాయకత్వంలో ఒక రకమైన ఉద్యమాలు, లాలా లజపత్ రాయ్, బిపిన్ చంద్రపాల్ లాంటి మహనీయుల నాయకత్వంలో ఉద్యమాలు. మొత్తానికి ఎవరు ఏ సిద్ధాంత ప్రకారంగా ఏ త్యాగాలు చేసినా కూడా భారత మాత ముద్దు బిడ్డలుగా భారత జాతిని పరాయి దేశాల నుంచి విముక్తి చేయాలని, భారత మాత దాస శృంఖలాన్ని తెంచాలని చెప్పి త్యాగం చేసేవాళ్ళు. కానీ ఇవాళ మనల్ని కాపాడింది, మనకు స్వేచ్ఛనిచ్చింది. ఇవాళ ఈ దేశం ఇంత సుభిక్షంగా ఉండడానికి కారణం ఆ త్యాగదనుల యొక్క గొప్పతనం. ఇవాళ సమాజం దాన్ని మర్చిపోతుంది, ఇవాళ తరం దాన్ని మర్చిపోతుంది. ఎంత అభివృద్ధి జరిగినప్పటికి కూడా, టెక్నికల్గా అభివృద్ధి జరిగినా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా అభివృద్ధి జరిగినా, కానీ అంతిమంగా భారత జాతిని కలిపి ఉంచేది భారతమాత ముద్దు బిడ్డలమైనటువంటి ఫీలింగ్ మాత్రమే, DeshBhakti మాత్రమే, కమిట్మెంట్ మాత్రమే. కాబట్టి ఇవాళ 150 సంవత్సరాల వారి జయంత్యుత్సవాల సందర్భంగా వారే అనేక సంస్థానాన్ని, వందల సంఖ్యలో ఉన్న సంస్థానాన్ని విముక్తి చేసి భారతదేశంగా ఏర్పడడానికి కారకులు కాబట్టి వారి పేరిటనే వారి 150 సంవత్సరాల సందర్భంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి నేను ఒకటే వారికి విజ్ఞప్తి చేస్తున్నా, 15 సంవత్సరాల నుంచి 29 సంవత్సరాల యువత ఎవరైతే ఉన్నారో మా వాళ్ళు ఏదైతే కోడ్ చెప్పిండ్రో దాంట్లో రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అన్ని రకాల క్రీడలలో ఎవరైతే ప్రతిభ కనబరుస్తూ ఉన్నారో, ఉత్సాహం చూపుతూ ఉన్నారో ఆ క్రీడలు కూడా ఇక్కడ నిర్వహించే ప్రయత్నం చేస్తాం. నెంబర్ 2. నెంబర్ 3, ఇంతకుముందు వారు చెప్పినట్టుగా డిబేటింగ్ కాంపిటీషన్స్ కావచ్చు, ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ కావచ్చు, ఇతరత్ర కాంపిటీషన్స్ కూడా విద్యార్థులతో, యువకులతో నిర్వహించి వాళ్ళని కూడా దీంట్లో భాగస్వామ్యం చేసే ప్రయత్నం చేస్తాం. ఒక్క మాటలో చెప్పాలంటే మరొకసారి ఈ భారత జాతి జెండాలను పక్కకు పెట్టి, పార్టీలను పక్కకు పెట్టి, ఒకటే జెండా, మూడు రంగుల మువ్వన్నెల జెండా, ఒకటే సిద్ధాంతం, భారత జాతి సిద్ధాంతం ఒకటే. ఇవాళ భారత జాతి గర్వపడేది ప్రపంచ చిత్రపటం మీద భారత ఔన్నత్యం, భారత గొప్పతనం, భారతదేశం యొక్క అభివృద్ధిని ఆవిష్కరించడమే గొప్పతనం, మన ముందున్న కర్తవ్యం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 31 తారీఖు నాడు ఈ జిల్లాలో 31 తారీఖు నాడు 8 కిలోమీటర్ల ర్యాలీ ఉంటుంది. కాబట్టి ఆ ర్యాలీలో అందరినీ కూడా పాల్గొనవలసిందిగా నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండోది, మా యంత్రాంగం అంతా కూడా, మా పార్టీ యంత్రాంగం అంతా కూడా ఈ సందర్భంగా భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ ప్రోగ్రామ్ని పూర్తి సఫలం చేయడంలో మా వంతు కర్తవ్యాన్ని కూడా పోషిస్తామని చెప్పి వారికి హామీ ఇస్తా ఉన్నాం. మా ఆఫీసర్లు వాళ్ళకు వచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా పూర్తి సర్వసన్నద్ధతతో వారు ఇవి నిర్వహించాలని, నిర్వహించడంలో సఫలం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము చూస్తున్నాం, ఆనాటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం 2 సంవత్సరాల కాలం పాటు ఫీ రియంబర్స్మెంట్ చేయలేదు. వీళ్ళు వచ్చినాక మళ్ళీ 2 సంవత్సరాలు అయింది. కొద్ది రోజులేమో వాళ్ళు బాకీ పెట్టింది మేము ఎట్లా తీరుస్తామని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కిండ్రు. ఇవాళనేమో మొత్తం 4 సంవత్సరాల బకాయి. దాదాపు పేద పిల్లలకు ఉన్నత విద్య అభ్యసించేటువంటి కెపాసిటీ లేకపోతే తల్లిదండ్రులకు భారం కావద్దని చెప్పి ఏ స్కీమ్ అయితే వచ్చిందో, జూనియర్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, ప్రొఫెషనల్ కాలేజ్ కావచ్చు, ఇలా 10,000 కోట్ల రూపాయలు, 10,000 కోట్ల రూపాయల బకాయి ఇలా పడుతుంది. నువ్వు ఏ విద్యార్థి తన డిగ్రీ పూర్తి చేసుకున్నా, ప్రొఫెషనల్ కోర్సులు పూర్తి చేసుకున్నా, పాత బకాయిలు గవర్నమెంట్ ఇత్తలేదు కాబట్టి, రాలేదు కాబట్టి మీరు డబ్బులు కట్టి సర్టిఫికేట్ తీసుకోపోమంటున్నారు. వాళ్ళకైనా ఉద్యోగం వచ్చినా పోని పరిస్థితి, పై చదువులకు పోని పరిస్థితి, విదేశాలకు పోని పరిస్థితి. ఒక్క మాట చెప్పాలంటే అప్పు పుట్టే వాళ్ళు, డబ్బు కట్టే స్తోమత ఉన్న వాళ్ళు తీసుకుపోతుంది తప్ప నిజమైన పేదవాళ్ళకు మాత్రం సర్టిఫికేట్ రావట్లేదు. అనేక సార్లు మొరపెట్టుకున్నాం, పార్టీలుగా, విద్యార్థులుగా, కాలేజీల యజమాన్యాలుగా, స్కూల్ యజమాన్యాలుగా వాళ్ళు విజ్ఞప్తి చేశారు. నేను కూడా గతంలో అనేకసార్లు విజ్ఞప్తి చేసిన. ఇలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే విద్యార్థులకు కూడా డైట్ ఛార్జీలు ఇవ్వకపోవడం వల్ల ఇవాళ హాస్టల్ బంద్ చేసే పరిస్థితి వచ్చింది, రెసిడెన్షియల్ స్కూల్ బంద్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇంత దిక్కుమాలిన పరిస్థితి ఎట్లా అని చెప్పి మేము అన్నాం. ఇవాళ ఇన్ని భూములు అమ్ముతున్నారు హైదరాబాద్లో, 177 కోట్లకు ఒక ఎకరం చొప్పున అని చెప్పి వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి. వేల కోట్ల రూపాయలు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడానికి పోతున్నాయి తప్ప పిల్లలు చదువుకున్న దానికి మాత్రం ఫీజు రియంబర్స్మెంట్ పనికొస్తలేదు. యజమాన్యాలు వాళ్ళు సమ్మెకు నోటీసులు ఇస్తే 600 కోట్లు ఇస్తా అని చెప్పి, అంటే 10,000 కోట్లల్లో 600 కోట్లు ఇస్తా అని చెప్పి 200 కోట్ల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఇవాళ మళ్ళీ నోటీసు వాళ్ళు ఇచ్చి సమ్మె చేస్తా అంటే వాళ్ళకు అండగా సంఘాలు ముందుకు వస్తూ ఉంటే ఇవాళ ఈ కాలేజీల మీద విజిలెన్స్ దాడులని లేకపోతే ఇతరత్ర డిపార్ట్మెంట్ దాడులని చేసి ఈ కాలేజీలో విద్యార్థులు లేరు, వాళ్ళు దొంగలెక్క చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకు రావాల్సిన బకాయిలు చెల్లించి ఆ కాలేజీలని ఆ స్కూళ్ళని మంచిగా నడిపే బదులుగా ఇవాళ వాళ్ళు దొంగల లెక్క చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎప్పుడు మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం అనేది సమస్యను సానుకొని దాన్ని పరిష్కరించాలి తప్ప ఎదురుదాడి చేసి ఇలా చిన్న యాజమాన్యాల మీద నువ్వు ఉక్కుపాదం పెడతా అంటే ఇవాళ నీ చేతిలో అధికారం ఉందని చెప్పి వాళ్ళ మీద ఉక్కుపాదం పెడుతుండొచ్చు, వాళ్ళని ఇబ్బంది పెడుతుండొచ్చు. కానీ ఇవన్నీ కూడా తెలంగాణ సమాజంలో కాలేజీ యాజమాన్యాలు లేవు. వాళ్ళ కాలేజీలో చదివేటువంటి లక్షల మంది విద్యార్థుల, వాళ్ళ తల్లిదండ్రుల, వాళ్ళ చుట్టాలకు సంబంధించిన అంశం అనే విషయం మర్చిపోతున్నారు. ఇవాళ చీకొడుతున్నారు ప్రజలంతా కూడా. మీరు తక్షణమే ఈ ఇట్లాంటి దాడులు, ఇట్లాంటి బెదిరింపులకు పక్కకు పెట్టి సానుకూలంగా స్పందించి వాటి బిల్లులు పే చేయమని చెప్పి కోరుతా ఉన్నాను. ఇంకొక ఏరియా ఉంది, చాలా ఇంపార్టెంట్ ఏరియా. ఇలా గ్రామ పంచాయతీలలో రాళ్ళవాన పడి పంటలు ధ్వంసమైనప్పుడు కానీ, ఇట్లాంటి పంటలు కళ్ళ ముందే మట్టి పాలవుతున్నప్పుడు కానీ, మనిషి చచ్చిపోతే ఎంత విషాదం ఉంటుందో ఇళ్ళల్లా, అలాంటి విషాదం ఇవాళ అనేక గ్రామాల్లో ఉంది. నేను ఒకటే ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా, మీరు తక్షణమే ఎన్ని ప్రాంతాలైతే నేను చెప్పినట్టుగా మొలకలు వచ్చినాయి కావచ్చు, బూజు పట్టినవి కావచ్చు, కొట్టుకపోయినాయి కావచ్చు, లేదా మునిగిపోయినాయి కావచ్చు, కోతకు గురైపోయినాయి కావచ్చు, ఇళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి కావచ్చు, వీటన్నిటి కూడా మీ అధికారులని, మీ యంత్రాంగాన్ని మొత్తం అప్రమత్తం చేసి తక్షణమే ఫీల్డ్ మీదకి పంపాలని, రైతుల్ని ఓదార్చాలని, రైతులకు ఒక భరోసా ఇవ్వాలని, రైతాంగానికి, నష్టపోయిన రైతాంగానికి తప్పకుండా ఆర్థిక చేయూత ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ నేను మాకు అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి, ఎందుకంటే నేను ఉత్తర తెలంగాణకు సంబంధించిన కాబట్టి నేను చూస్తూ వందల మంది ఫోన్లు చేసి ఏడుస్తున్నారు, బిడ్డ కళ్ళ ముందే పోయింది బిడ్డ, కళ్ళ ముందే మొత్తం మా నీళ్ళల్లో 6-7 ఫీట్ల నీళ్ళు వచ్చిన బిడ్డ, కట్టుబట్టలతో బయటకు వచ్చిన బిడ్డ అని చెప్తున్నారు. ఫ్రిడ్జ్లు కాలిపోయినాయి, టీవీలు కాలిపోయినాయి, ఇళ్ళల్లో మొత్తం పరుపులు పోయినాయి, వంట పాత్రలు నీళ్ళలో కొట్టుకపోయినాయి బిడ్డ అని చెప్తున్నప్పుడు నిజంగా హృదయ విదారకంగా ఉంది. ఇంత హృదయ విదారకమైన, ఇంత గంభీరమైన పరిస్థితులలో అన్ని పార్టీల నాయకులు ఇక్కడ జూబ్లీ సెలక్షన్ అనేది పక్కకు పెట్టి ఇవాళ ప్రజలను ఆదుకోవాలి, రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
పే చేయట్లేదు. వాళ్ళు 10% 12% లంచం ఇచ్చుకునే స్థాయి లేక, వాళ్ళకు సోర్స్ దొరకక, ఆ చిన్న వాళ్ళు సచివాలయంలో అడుగు పెట్టలేక, నీ మంత్రిని కలవలేక ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ వాళ్ళు అనేక మంది అప్పుల పాలైపోయి, అనేక మంది అప్పుల పాలై ఇలా సూసైడ్ చేసుకున్నటువంటి సందర్భం, సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న సందర్భం చూస్తూ ఉన్నాం. ఇంత భయంకరమైన, ఇంత దరిద్ర పరిస్థితిని ఎప్పుడు ఫేస్ చేయలేదు. అందుకనే ముఖ్యమంత్రి గారు ఇవాళ వాళ్ళ మంత్రుల మధ్య ఉన్నటువంటి వైరుధ్యాలు, వాళ్ళ మధ్య కొట్లాటలు, వాళ్ళ మధ్య పంపకాలు, వాళ్ళ మధ్య దందాలు సరిపోతున్నాయి తప్ప ఇవాళ ప్రజలను పట్టించుకునే పాపాన పోలేదు. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, మీ ఇంటర్నల్ ఫైటు, ఈ దరిద్రపు ఎన్నికలు ఇవన్నీ పక్కకు పెట్టి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద దృష్టి పెట్టి వీటిని పరిష్కరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. లేకపోతే వాళ్ళు మీ మీద తిరుగుబాటు చేయకపోవచ్చు, మిమ్మల్ని ఇప్పుడు ఇప్పుడు ఇబ్బంది పెట్టకపోవచ్చు, కానీ సందర్భం వచ్చినప్పుడు మాత్రం కర్ర కాల్చి వాత పెడతారు. గతంలో కేసీఆర్ కూడా గిట్టే అనుకున్నాడు, ఏ నన్ను ఏం చేస్తారు, వాళ్ళ శక్తి ఎంత, వాళ్ళ కథ ఎంత అని చెప్పి ప్రతి ఒక్కరిని సప్లై చేసే ప్రయత్నం చేసిండు. ఇవాళ వేల కోట్లు ఖర్చు పెట్టినా కూడా కేసీఆర్ని ఎట్లా బొందబెట్టినా మనం చూసాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ అధికారం శాశ్వతం కాదు కాబట్టి, అధికారం ఇచ్చింది ప్రజల మీద దౌర్జన్యం చేయడానికి, అక్రమ దందాలు చేయడానికి, దోసుకోవడం కోసం, లేకపోతే దాడులు చేయించడం కోసం కాదు. కాబట్టి తక్షణమే భూమి మీదకి వచ్చి గతంలో ఏం జరిగిందో అర్థం చేసుకొని ఇవన్నింటినీ అడ్రస్ చేయాలని, ఇవన్నింటినీ పరిశీలించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
యూత్ అఫైర్స్ నుండి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150 బర్త్ యానివర్సరీ గురించి అన్ని జిల్లా కేంద్రాల్లో 760 జిల్లాలలో కూడా ఈ కార్యక్రమాన్ని Minister of Youth Affairs Mansukh Mandaviya మంత్రివర్యులు ఈ కార్యక్రమాన్ని అక్టోబర్ 6న ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా స్థాయిలో మన దగ్గర ఉన్నటువంటి ఈటల రాజేందర్ పార్లమెంటు సభ్యులు వారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయమని చెప్పడం జరిగింది. అలాగే ఎన్ఎస్ఎస్ తరపున, అలాగే district youth and sports officer వారి తరపున కూడా ఈ కార్యక్రమాన్ని మనం పెట్టుకోవడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమము ఒకటి వచ్చేసి ఆన్లైన్లో MeraYuvaBharat అనే పోర్టల్లో క్విజ్ జరుగుతుంది. ఆ క్విజ్కి సంబంధించి తర్వాత essay writing, quiz and reels, ఈ మూడు కాంపిటీషన్లు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాల్లో యువత అందరూ పాల్పొందుతున్నారు. సో రెండవది అన్ని కాలేజీ స్కూళ్ళల్లో కూడా వ్యాసరచ పోటీలు, తర్వాత వక్తృత్వ పోటీలు, తర్వాత పెయింటింగ్స్, క్విజ్ ఇవి కూడా ఆఫ్లైన్లో కూడా చేయడం జరుగుతూ ఉంది త్రూ ఎన్ఎస్ఎస్ అండ్ ఎన్సిసి ఆధ్వర్యంలో. అలాగే యూత్ క్లబ్స్ వారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. జిల్లా స్థాయిలో 500 మందితో 8 నుండి 10 కిలోమీటర్ల ర్యాలీ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సో దాంట్లో కూడా కల్చరల్ టీమ్స్ వారి సహకారం తీసుకొని పెద్ద ఎత్తున విద్యార్థులందరూ కూడా ఆ ర్యాలీలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంది. తర్వాత దేశ స్థాయిలో కూడా గుజరాత్లో మనము సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క విగ్రహం దగ్గర 150 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ మూడు స్థాయిలలో మనము సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాలన్నీ మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్ తరఫున చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ సార్ గారిని ఆహ్వానిస్తున్నాను. అలాగే డివైఎస్ఓ గారిని, district and youth officer Damodar Reddy సార్ని ఆహ్వానిస్తున్నాను. అలాగే ఎన్ఎస్ఎస్ స్పోర్ట్స్ ఆఫీసర్ విశ్వనాథ్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మినిస్ట్రీ నుండి మనకి నామినేట్ చేయబడినటువంటి కన్వీనర్స్ వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఈటల సార్ని మాట్లాడవలసిందిగా.
నాకు శాలువా ఓకేనా?
Okay sir.